జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో ఇరవై రెండవ పాశురం తెలుసుకోబోతున్నాం. శ్రీమతే రామానుజాయ నమః.
అంగన్ மான்னாலத்தரசர் அபிமான பங்கமாய் வந்து நின்னுன் பள்ளிக்கட்டில் கீழ் செங்கமிருப்போர் போல் வந்து தலப்பெய்தோம்.
కింగినివాయ్ చేదు తామరపు పోలే సంగన్ సిరిచేదే ఎమ్మేలే విలియోవో
తింగల్ మాదిత్యాన్ మెలుత్తార్పోల్
అంగనిరండు ఒండుం ఎంగల్ మేలో నొక్కందియాల్ ఎంగల్ మేల్ చాపమినందలో రెంబావాయ్. సుందరమైన విశాలమగు నీ భూమండలమంతను పాలించు రాజులను తమను జయించిన సార్వభౌమాన్ని సింహాసనం క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును మా అభిమానమును భగవన్నామముగాక వచ్చి నీ సింహాసనం క్రింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నాము. నోళ్లు తెరుచుకుని మువ్వల ముఖముల వలె ఆరవిరిసిన కేదార మందారముల వలెను ఎర్రగానున్న నీ కన్నులు మెల్లగా విప్పి మాపై వాత్సల్యమును ప్రసరింపజేయుము. సూర్యచంద్రులు ఇరువురును ఒక్కమారు ఆకాశమును ఉదయించినట్లుండు నీ రెండు నేత్రములతో మమ్ము కటాక్షించిన యెడల మా ప్రారబ్ధము కూడా నశించును పోవును. ఆగామచింత కర్మలో సంగతి నేరుగా చెప్పనేలా.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.